ఒకప్పుడు స్టువర్టుపురం అనేటువంటి ఆ గ్రామానికి ఎవ్వరు కూడా వెళ్ళడానికి ఇష్టపడే వాళ్ళు కారట. ఎందుకు అంటే అందరూ దొంగలే. దొంగలుగా ఉన్నటువంటి ఊరికి పోవడానికి ఎవ్వరికీ ఇష్టం లేదు. కానీ దొంగలైన వాళ్ళ కోసం యేసుక్రీస్తు ప్రాణం పెట్టడానికి వచ్చాడంటే ఎంత ధన్యత అండి. ఒక స్త్రీ వ్యభిచారం చేసింది, అందరికీ తెలిసిపోయింది. పెళ్లి కానటువంటి ఒక యవ్వనుడు ఆ అమ్మాయి వ్యభిచారం చేసిందని తెలిసినా ఆవిడ దగ్గరికి వెళ్ళి పెళ్లి చేసుకుంటాడండి? చేసుకోడు, ఇష్టపడడు. కానీ ఈ ప్రభు ఏందండి దేవుని బిడ్డలారా, లోకంలో చాలామంది వ్యభిచారులని తెలిసి కూడా వీళ్ళ కోసం ప్రాణం పెట్టడానికి రావడం ఏంటి విచిత్రం కాకపోతే. రౌడీలు, దొంగలు, కిల్లర్ లాంటి వాళ్ళు మనకు కనబడితే అబ్బో వాడితో మాట్లాడకూడదు, వాడు చాలా డేంజర్, మనం చిన్న మాట దోషం కలిగినా మనల్ని వేసేస్తాడు వాడు, అసలు వానితో మాట్లాడితే మనం పాపమైపోతాము అని దూరంగా మనం వెళ్తాము. రౌడీలని తెలిసిన వాళ్ళ కోసం ప్రాణం పెట్టడానికి యేసుక్రీస్తు రావడం ఏంటి విచిత్రం. ఎవరైతే రౌడీలు ఉన్నారో వాళ్ళ కోసమే నేను వచ్చానని చెబుతున్నాడు. ఎవరైతే హత్య చేసే వాళ్ళు ఉన్నారో మీ గురించే నేను ప్రాణం పెట్టడానికి వచ్చానంటున్నాడు. ఎవరైతే వ్యభిచారం కలిగి ఈ లోకంలో జీవిస్తున్నారో, అమ్మా నేనున్నా మీకోసం ప్రాణం పెట్టడానికి ఈ లోకానికి వచ్చానంటున్నాడు.